Hello everyone, welcome to Aadya's lifestyle channel.
Hello hi everyone, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. నా వీడియో ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఒక లైక్ ఇచ్చి ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇది వచ్చి నిన్నటి వ్లాగ్ అండి. ఇది మా ఇంట్లో ఉన్న పాలకూర ఎప్పటి నుంచో అలా కట్ చేయకుండా పాడైపోతుంది, ఈసారి ఏదో ఒకటి చేయొచ్చు అన్నట్టు ముందైతే నిన్నటి మార్నింగే ఇది అయితే ఫస్ట్ కట్ చేస్తాను, తర్వాత ఏదో ఒకటి చేయొచ్చు కదా అన్నట్టు ఫస్ట్ అయితే కట్ చేసి పెట్టా. ఇక్కడ ఏంటంటే ఎప్పటి నుంచో పెసరొడియాలు పడదాం అన్నట్టు అలానే పెడదాం అనుకుంటున్నారు, కానీ అది అవ్వట్లేదు. అలాగే ఈ మధ్యలో వర్షాలు అలా కుదరకపోవడం వల్ల ఈ రోజు ఎలా అయినా సరే పట్టేయచ్చు అన్నట్టు పప్పు అయితే నానబెట్టారండి. కానీ తీరా పప్పు గ్రైండర్లో వేసేసరికి ఆ గ్రైండర్ కూడా పోయింది. అప్పుడు ఎప్పటి నుంచో పక్కకు పెట్టేసిన ఈ గ్రైండర్ని అయితే తీసారు. అదేనండి రోల్ అంటారు కదా, రుబ్బు రోలు. దీంట్లో రుబ్బు అయితే చాలా ఏళ్ళు అయిపోయిందండి. అప్పటి నుంచి ఇది పక్కకే ఉండటం వల్ల ఇవాళ మార్నింగ్ అయితే దీంతోనే సరిపోయింది. అంటే పక్కకు ఉండటం వల్ల దీన్ని కడగడానికే చాలా టైం పట్టింది. అందులో చాలా సంవత్సరాలు అయింది కదా పప్పు వేసి, ఒకవేళ మళ్ళీ పిండి కలర్ మారుతుందేమోనని చెప్పి పప్పు ఉంటుంది కదండి, ఆ పప్పు పైన పొట్టును తీసి ఫస్ట్ అయితే రోల్లో వేసి రుబ్బాము. తర్వాత తీసేసాక మళ్ళీ బాగా క్లీన్ చేసేసామన్నమాట. ఇప్పుడు ఈ పప్పు వేసి రుబ్బాం, కానీ కలర్ అయితే ఏమీ చేంజ్ కాలేదు. మా పిండిలాగే తెల్లగానే వచ్చింది. అసలు బ్లాక్ అనేది వస్తుందేమో అనుకున్నాం, కానీ ఏమీ రాలేదు. చాలా నీట్గా బాగుంది. ఎప్పుడో 70 సంవత్సరాల క్రితం రోల్ అంటండి ఇది. మా అత్తగారికి వాళ్ళ అత్తగారు, అదే వాళ్ళ అత్తగారి దగ్గర నుంచి వచ్చిన రోల్ అంట ఇది. గ్రైండర్ పోయినందుకు ఇప్పుడు మంచిదే అయ్యిందండి. ఎందుకంటే ఇప్పుడు ఎప్పటి నుంచో ఉన్న పక్కకు పెట్టేసిన రోల్ అయితే బయటికి తీసాం కదా, ఇప్పటి నుంచి అయితే ఏదో రుబ్బొచ్చు అన్న ఇంట్రెస్ట్ వచ్చింది, మంచి ఎక్స్పీరియన్స్ కూడా అయ్యింది నాకు. ఈ రోల్ అలా తీయడం వల్ల మేము ఈ వడియాలు పట్టుకున్నంతసేపు కూడా ఆ రోలు గురించి మా అత్తగారు చెప్తానే ఉన్నారండి. అంటే ఎప్పటి నుంచి ఎన్ని సంవత్సరాలు మేము ఎలా రుబ్బేవాళ్ళం చెప్తానే ఉన్నారు ఆ రోలు గురించి. వీటితో పాటు చల్ల మిరపకాయలను కూడా వేశారండి. అదే 3 రోజులు అయింది వేసి, అది మజ్జిగలో మిరపకాయలు వేస్తారంటారు కదా, చల్ల మిరపకాయలు, అవి కూడా వేశారు. నాకు ఎందుకో గ్రైండర్లో కన్నా ఈ రోల్లో రుబ్బితేనే తొందరగా అయిపోయింది. అక్కడ రుబ్బడం ఇక్కడ పెట్టేయడం అన్నట్టు అయింది, చాలా ఫాస్ట్గా అయింది. అలాగే ఈ లోపల వడియాలన్నీ పట్టుకుని లోపలికి వచ్చేసరికి నేను వీడియో తీస్తున్నానని ఆద్యకి బాగా తెలిసింది. నేను ఆద్యకి అయితే ఇప్పుడు అన్నీ బాగా తెలుస్తుంది. అంటే నోటితో అయితే చెప్పలేకపోతుంది, కానీ ఇంకా మాటల్లో కొంచెం చిన్న చిన్నగా వస్తున్నాయి. కానీ ఇప్పుడు నేను ఏం చెప్పినా ఏది తెమ్మన్నా అన్నీ అలాంటివి బాగా చేస్తుంది. అలాగే నేను ఇప్పుడు వీడియో తీస్తున్నానని చెప్పి వీడియో తీయించుకున్నాక మళ్ళీ చూపించమని కూడా అడుగుద్ది. ఇప్పుడు పిల్లలందరూ అయితే చాలా ఫాస్ట్గా ఉంటున్నారు. అంటే ఆద్యానే కాదండి, ఎక్కడైనా సరే చాలా ఫాస్ట్గా ఉంటున్నారు. ఏదైనా అర్థం చేసుకోవడం, అన్నీ తీసుకురావడం అన్నీ బాగా తెలుస్తున్నాయి. నేను వీడియో తీస్తున్నానని చెప్పి అటు ఇటు అని చూస్తుంది. ఇదేంటంటే పెసరపిండి రుబ్బారు కదండి ఇవాళ, పెసరపిండితో పునుకులు వేసి బెల్లం పాకం పట్టి ఈ పునుకులు అనేది అందులో వేశారు. అంటే గులాబ్ జామ్ చేస్తారు కదా, సేమ్ అదేలాగా ఇవి చేశారు. అంటే ఆద్య కోసం అని చెప్పి, మామూలుగా అయినా తింటది, కాకపోతే ఇలా ఒకసారి తింటది, స్వీట్ తక్కువ తింటది, ఇలా తింటదా లేదా అని చెప్పి ఒకసారి ఇలా వేశారు. అంటే గారెలు వేస్తారు కదా ఇలాగే సేమ్ అలాగే పెసర పునుకులతో అయితే చేశారు. చాలా బాగుందండి ఈ స్వీట్ అయితే. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా చెప్పండి. ఇదేంటంటే మార్నింగ్ పాలకూర కట్ చేశాను కదండి, చెట్లు ఉన్నాయి కదా అని చెప్పి సరే ఏదో ఒకటి చేద్దాం అనుకున్నా కానీ ఎలాగో పెసర పిండి ఉంది కాబట్టి పునుకులు వేసి దాంతో కర్రీ చేద్దాం అన్నట్టు ఇవైతే కట్ చేశాను. అంటే ఎప్పుడు మామూలుగా నాకు నేనే వీడియో తీయడం వల్ల ఇది కొంచెం కొత్తగా ట్రై చేశానండి. అంటే ఒక పక్కకి ఫోన్ పెట్టి వీడియో అనేది తీశాను. నాకు నేనే వీడియో తీసుకుని ఇలాంటి కట్ చేయవలసినవి అంటూ చూపించట్లేదు కదా అని చెప్పి ఇలా ట్రై చేశాను అనమాట. అంటే నాకు ఒక ట్రైపోడ్ తీసుకుందామని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. ఒకటైతే అమెజాన్లో బుక్ చేశాను కానీ అది అస్సలు నేను యూజ్ చేయకుండానే పోయింది. ఇక్కడ కర్రీ అయితే స్టార్ట్ చేసామండి. ఫస్ట్ అయితే ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసేసుకోవాలి. అంటే మనం నార్మల్గా కర్రీ ఎలా చేసుకుంటామో సేమ్ అలాగనే, కాకపోతే దీంట్లో అయితే పాలకూర యాడ్ చేస్తాము. మేమైతే ఎక్కువగా ఇలా పెసర పునుకులతో కాకుండా పాలకూరని మెత్తగా పేస్ట్లా చేసి, అంటే పెసరపిండి ఆ రెండు కలిపి ఆవిరి పైన ఉడకబెట్టి, అది ఒక అట్టులా వేసి ఆవిరి పైన ఉడకబెట్టి దాంతో కర్రీ చేస్తాము. అదైతే మా వదిన స్పెషల్ కర్రీ అని చెప్పొచ్చు. కర్రీ అయితే చాలా బాగుంటుందండి. అది లివర్ కర్రీ అంటారు దాన్ని. ఈసారి వచ్చినప్పుడు ఖచ్చితంగా కర్రీని చేస్తాను, చాలా బాగుంటుంది. ఇలా ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు అన్నీ వేగిపోయాక సరిపడా ఉప్పు, కారం, పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం మసాలా లైట్గా వేసుకుని అంతా కలిపేసుకున్నాక కట్ చేసుకున్న పాలకూరను కూడా వేసేసుకుని బాగా ఒక 5 నిమిషాలు కొంచెం వేగనివ్వాలి. తర్వాత కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకుని కొంచెం ఉడుకుతుంది అనే టైంలో ఈ పెసర పునుగులు అనేవి వేసేసుకోవాలి. ఆ తర్వాత సిమ్లో పెట్టేసుకుని ఉంచేసుకుంటే ఈ కర్రీ అనేది ఉడికిపోద్ది. మీరు ఎప్పుడైనా పాలకూరని ఎక్కువగా ఇలా యూస్ చేస్తారా? మేమైతే కర్రీస్లు ఎక్కువగా వాడుతూ ఉంటాం. అంటే అరటికాయ అని, బంగాళదుంప, ఇలా దేంట్లో అయినా సరే పాలకూర అనేది బాగా యూస్ చేస్తాం, బాగుంటుంది కూడా. అలాగే నేను ఆద్యమ్మని పడుకోబెట్టి వచ్చేసరికి కర్రీ అనేది మొత్తం దగ్గరికి ఇలా అయిపోయింది. భయం భయంగా వడియాలు పట్టాం కానీ నిన్న అంతా కూడా ఎండ చాలా బాగా వచ్చిందండి. సాయంత్రంకి అయ్యేసరికల్లా ఈ మొత్తం ఎండిపోయాయి. కవర్ పైన పెట్టడం వల్ల వాటంతట అవే ఊడిపోయాయి. ఇది వచ్చి నిన్నటి వ్లాగ్ అండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.
For watching. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కిందున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసేయండి.